నమస్తే, welcome to A1TV Telugu News. Update చూద్దాం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతుల సంక్షేమానికి తమ ప్రభుత్వం ఎల్లప్పుడూ కట్టుబడి ఉందన్నారు. రైతులకు అధిక లాభాలు రావాలంటే సాగు ఖర్చులకు తగ్గించడం, ఉత్పత్తిని పెంచడం అత్యవసరమని తెలిపారు. ఆధునిక సాంకేతిక పద్ధతులు, సమర్థవంతమైన నీటి వినియోగం, నాణ్యమైన విత్తనాల వాడకం ద్వారా వ్యవసాయం లాభసాటిగా మారుతుందని సూచించారు. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయడం ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, ఇందుకోసం పలు పథకాలు అమలులో ఉన్నాయని చెప్పారు. వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసేందుకు ప్రభుత్వం అవసరమైన మద్దతు అందిస్తోందని, రైతు అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి అని సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు.
ఇప్పుడు కూడా తలసరి ఆదాయం కానీ, ఇంకో పక్కన ఏదైతే అగ్రికల్చర్ జిఎస్టిపి కాంట్రిబ్యూషను ఎప్పుడూ తెలుగుదేశం వస్తే ఎక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు చూస్తే 14-19 5 ఏళ్లు వ్యవసాయ రంగం జిఎస్టిపిలో 16.6% పెరిగింది క్యుములేటివ్గా 5 ఏళ్ళు చూస్తే. ఆ తర్వాత అది 10%కు తగ్గిపోయే పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఈరోజు 2024-25 15.45%కి పెంచాం. అంటే ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు ఎక్కడికక్కడ ఈ యొక్క జిఎస్టిపి పెరిగినప్పుడు రైతు కూడా ఆదాయం పెరిగే పరిస్థితి వస్తుంది. అదే మరి ఈరోజు మీరు చూస్తే 23-24 ఖరీఫ్.